Welcome to Aakeru News. Greater Warangal పరిధిలోని మొత్తం చెత్తను సేకరించి ఈ డంపింగ్ యార్డ్లో నిల్వ చేస్తున్నారు. ఇదంతా ఎట్లా ఉందంటే, మన ఇంట్లోని చెత్తను ఎదిరింట్లో వేసి ఆహా అద్భుతం, మా ఇల్లు చాలా శుభ్రంగా పరిశుభ్రంగా ఉందని తమకు తామే ఒక పైశాచిక ఆనందం పొందినట్టుగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల బాధ్యతారాహిత్యం ఉంది. కాలుష్య కాసారంగా మారిన madikonda dumping yard వల్ల గ్రామ ప్రజలు, మడికొండ పరిసర గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై aakeru news special focus. విషవాయువులు, కలుషితమైన భూగర్భ జలాలు, కలుషితమైన చెరువుల వల్ల మడికొండ గ్రామ ప్రజలే కాదు, మడికొండ పరిసర గ్రామాలైన రాంపూర్, ఎల్కుర్తి, అయోధ్యపురం, నర్సింగరావుపల్లి, టేకులగూడెం, బాపూజీనగర్, డీజిల్ కాలనీ, ఇతరతర అనేక గ్రామాలు ఈ ఈ బాధల్ని ప్రతిరోజు అనుభవిస్తున్నాయి.
ఆ భూములలో dumping yard ఏర్పాటు చేసి అది చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏడు కొండలను దాటిపోయింది. తిరుపతి తిరుమల తిరుపతి ఉన్నటువంటి ఏడు కొండలను దాటిపోయి అంతకంటే ఎక్కువగా డబుల్గా అయింది. అటువంటి కొండలు ఇక్కడ చెత్త కొండలు ఏర్పాటు చేసి ఇక్కడ లేని కాలుష్యాన్ని ఏర్పాటు చేసి మడికొండ గ్రామాన్ని ఆ dumping yard మింగేసే విధంగా, మరియు మడికొండ గ్రామే కాకుండా మడికొండ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎల్కుర్తి కానీ, ధర్మసాగర్ కానీ, రాంపూర్ కానీ, ఇటు చిన్నపెండాలు కానీ, పెద్దపెండాలు కానీ, ఇటు పక్కన ఉన్నటువంటి కుమ్మరిగూడెం కానీ, మలక్పల్లి కానీ, ఈ ప్రతి ఒక్క ఊరుకు దీని యొక్క పొల్యూషన్ అనేది, దీని యొక్క పొగ అంతా వ్యాపించి ఇప్పుడు ఈ చలికాలం ఇది ఒకసారి వివరణ వచ్చితే కూడా తెలుస్తుంది.
పొగ అనేది మన చుట్టుపక్కల ఉన్న ఊర్లో అంతా చేరుకుంటుంది. బయటికి రావాలన్న పరిస్థితి లేదు. ఫస్ట్ ఆ పిల్లలు కానీ వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళాలన్నా రావాలన్నా కూడా ప్రతి ఒక్కరికి వచ్చేది వ్యాధి ఏంటంటే ఫీవర్. దేనివల్ల అంటే ఈ గాలి వల్ల. ఫస్ట్ గాలి వల్ల చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ తట్టుకోలేక హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ గాలి వల్ల రావడం వల్ల దగ్గడము, దానివల్ల ఈ లోపల లంగ్స్ అనేది ఖరాబ్ అవ్వడం వల్ల ఈ వాటర్తో సహా తాగినా కూడా దానివల్ల కూడా ఆరోగ్యానికి హానికరము. ఆ వాటర్ పోవడం కూడా warangal మహానగరానికి అంతా వెళ్తూ ఉంది. ఓన్లీ మడికొండే కాకుండా చుట్టుపక్కల ఉన్నది కాకుండా ఈ మడికొండ నుంచి సోమిడి ఉంటుంది నెక్స్ట్. ఆ సోమిడి వాగు నుంచి మన వడ్డపల్లి వాగు వెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా ఆ పంప్ హౌస్ ద్వారా మొత్తం warangal మహానగరానికే వెళ్తూ ఉన్నాయి వాటర్. అది.
వాళ్ళు ఇప్పుడు dumping yard అని చెప్పేసి మాకు తెలియదు. dumping yard పెట్టి మొత్తం ఏమున్నది చెత్త చెదారం తీసుకొచ్చి మంచిగా మా దగ్గర పొలాలు మన చేనులు పండుకునే మన వ్యవసాయం చేసుకునే భూములల్లో చెత్త డంపింగ్ తీసుకొచ్చి మొత్తం టోటల్గా ఇలా అది చేయడం జరిగింది. మాకు జీవనోపాధి మొత్తం చెట్ల ఇక్కడ వాటర్ పడి మొత్తం ఇది కలుషితమై చెట్ల ఇటు జీవనోపాధి తగ్గి తగ్గింది, ఇటు మాకు భూమి లేక ఇటు జీవనోపాధి లేదు, ఎటు ఏమి లేక మాకు ఇప్పుడు మేము రోడ్ల మీద పడ్డాం. చాలా ఘోరం పరిస్థితి ఉన్నది. మాకు ఇల్లున్నోళ్ళకు ఇల్లు లేదు, లేని వాళ్ళకు ఒకరిని ఒకటి బిత్తంత జాగు ఉన్నది, దాంట్లో ఇల్లు కట్టుకుందామంటే అది కూడా లేదు.
dumping yard అంటే ఏం తెలియని వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్లకు ఏదో ముప్పి మోసం చేసి లాక్కొని అక్రమంగా భూములు గుంజుకొని మా తాతలను ఆ కట్టల మీదకి పిలిపించి తీసుకున్నాడు, అది కరెక్ట్ కాదు. మా భూములు మాకు కావాలి.
మడికొండ ప్రజల బాధలు వర్ణనాతీతం. అయ్యో మడికొండ అంటే గా వాసన వచ్చే ఊరా అని తమ ఊరి గురించి నలుగురితో ప్రస్తావించినప్పుడు లేదా వివాహ సంబంధాలకు వెళ్ళినప్పుడు అవహేళన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సంబంధం రావడానికి కూడా చాలా కష్టమైంది. ఎవరైనా చూస్తే ఇప్పుడు అంటారు కదా, ఇక్కడ సైడ్కో వీళ్ళు ఉన్నారు, వీళ్ళు అవన్నీ కాలుస్తారు, ఇటు చూస్తే dumping yard ఉంది. వామ్మో ఇక్కడికి ఇక్కడికి ఇస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇక్కడ నుంచి పిల్లే వద్దు, ఇక్కడికి సంబంధమే వద్దు అని అంటున్నారు. అప్పుడు మేము చేసుకున్నప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, మా అక్కయ్య వాళ్ళ పిల్లలు గిన ఉన్నారు, ఎవరైనా చేసుకోమన్నా కూడా అబ్బో ఇక్కడికి వద్దు, ఏమో వచ్చిందంటే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుంది, హాస్పిటల్ ఖర్చు పెట్టుకున్నాడు ఎక్కువ అవుతుంది, ఇక్కడ ఎందుకు ఉండడం, సపరేట్ అక్కడ కూడా వచ్చి ఉండండి అని అట్లా కూడా అంటారు. ఇప్పుడు కొంచెము కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఇప్పుడు మా రిలేషన్స్ ఉన్నారు పక్క గల్లీలో, ఇప్పుడు వాళ్ళకు కూడా ఇప్పుడు కొత్తగా పెళ్ళైనాక ప్రెగ్నెంట్ గిన అయినా కూడా తొందర ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ పోతుంది. దీనివల్ల అంటే ఇక మొస్స సాయంత్రం కూడా ఈ ప్రెగ్నెంట్తో నుండి వాకింగ్ అటు ఇటు చేసిండు అనుకో, ఆ పొగంతా లోపలికి వెళ్ళి కూడా అట్లా కూడా పోతుంది. అట్లా కూడా అయినా కూడా అట్లా డబ్బులు ఫిఫ్టీ థౌజండ్ అట్లా ఖర్చు అవుతుంది. ఖర్చు అయినా మనకేమైనా హెల్త్ బాగున్నదంటే హెల్త్ కూడా బాగాలేదు. మళ్ళీ అదే విషయానికి వస్తాను, సాయంత్రం కాగానే స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ బంద్ అవుతుంది, పొద్దుంతా మంచిగా ఉంటుంది. మళ్ళీ అంత కల్తీయే ఇక్కడ శ్వాస కూడా మొత్తం ఆల్రెడీ గాలి అంత కాలుష్య వాతావరణమే, ఖాళీ స్వచ్ఛంగా వచ్చేది మాత్రాన ఏం లేదు.
రాజకీయ నాయకులు మడికొండ డంపింగ్ యార్డ్ను ఎత్తేస్తాం, తరలిస్తాం, క్లీన్ చేసేస్తామని ప్రగల్భాలు పలుకుతారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గద్దెనెక్కితే చాలు, ఇక అంతే సంగతి. madikonda dumping yard సమస్యను పట్టించుకునే అవకాశమే ఉండదు. చివరికి మనిషి జీవించేందుకు పీల్చుకునే గాలి సైతం కలుషితం.
మెడికల్ వేస్ట్, ఏ వేస్ట్ అయినా కానీ తీసుకొచ్చేస్తారు. ఆ dumping yard పక్కనే కనుక మీరు చూస్తే సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ ఉంది, ఎస్టీపీఐ ఉంది, ఎస్ఈజెడ్ ఉన్నది, ఇటు వచ్చి టెక్స్టైల్ పార్క్స్ ఉన్నాయి, పక్కనే గురుకుల్ స్కూల్ ఉన్నది, చిన్నపిల్లల స్కూల్. చుట్టూ వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్ రేడియస్లో దాదాపు ఒక రెండు వేల మంది పనిచేసే జాగాలో dumping yard ఉంది.
ఆధునికమైన పద్ధతుల ద్వారా ఇక్కడ dumping yard చేస్తున్నా లేకపోతే పురాతన పద్ధతుల ద్వారా చేస్తున్నా అర్థమైతే స్మెల్ రావడం కారణం ఏంది? ఇవన్నీ కూడా మరి ఎన్నోసార్లు అది ఇది చేసినా కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకుంటలేరు. మరి దయచేసి మరి యొక్క ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ ఆరోగ్యం వచ్చేటట్టుగా చూ చూడాలని చెప్పి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదేమైనా కూడా ఈ dumping yard తోటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మున్సిపాలిటీ అధికారులను ఒకటే కోరుతున్నాం మేము, ఈ ఈ డంపింగ్ యార్డ్ను నాలుగు దిక్కులలో మీరు విస్తరించండి. ప్రజలకు ఎక్కడ dumping yard అరవై ఆరు డివిజన్ల చెత్త అంతా ఇప్పుడు మడికొండలో రావడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు పార్టీలకు అతీతంగా పోటీ సమస్యపై పోటీ చేస్తున్నా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి ఏదేమైనా పార్టీలను దృష్టిలో పెట్టుకోకుండా ప్రజల దృష్టిలో పెట్టుకొని ఈ సమస్యను వెంటనే తీర్చాలి. లేకుంటే ప్రజలందరూ మరి రోడ్డుపైకి ఎక్కే పరిస్థితి ఏర్పడుతుంది.
Madikonda dumping yard తో పాటు పరిశ్రమలు ఏర్పాటు చేసిన భూములన్నీ ఇక్కడ పేద, దళిత, బడుగు, బలహీన వర్గాలకు తమ జీవనాధారం కోసం అప్పటి ప్రభుత్వాలు పేదలకు ఇచ్చిన భూములనే మడికొండ డంపింగ్ యార్డుతో పాటు ఇతర పరిశ్రమలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ dumping yard ఏర్పాటు చేయడం కోసం పేద ప్రజల భూములనే సేకరించారు అధికారులు. నిజానికి ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తాం, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, మీ కుటుంబాలకు మీ పిల్లలకు భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఇంటికో ఉద్యోగం వస్తుందని ఆశ పెడితే మా భూములను మా ప్రభుత్వానికి అప్పజెప్పాము తప్ప, నిజానికి మా భూములు ఇప్పటికీ మా వద్దనే ఉంటే ఏ పరిశ్రమలు ఏర్పాటు చేయకపోయినా మేము కోటీశ్వరులుగా ఉండేవాళ్ళమని అక్కడి రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు ఎనభై నాలుగు ఎకరాల భూమి ఉండే, పోరం భూమి. ఆ పోరం భూమి ఉంటే ఈ గవర్నమెంట్ ఏం చేసింది, అప్పటి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంటికి ఒక నౌకరి, మీరు మాకు ఈ భూమి ఇవ్వాలని మా కలెక్టర్ ఆఫీసులో పెద్ద లొల్లి అయింది. పెద్ద లొల్లి అయితే ఒడ్డరోళ్ళు, మేము, అర్జెన్సు, ఇటు పోతే మన గౌన్లోళ్ళు, ఇటు పోతే బోయోళ్ళు, సాకలోళ్ళు, వీళ్ళందరూ కంప్లీట్ మాకు జాగిచ్చిన భూమి వాళ్ళు మమ్మల్ని మభ్యపెట్టి ఆ భూమి ఒక్క తీసుకొని ఇంటికో నౌకరిస్తారని మేము అనుకున్నాం. అప్పుడు ఏదైతే మేము అయితే భూమి ఇచ్చినామో అప్పటి నుంచి వెళ్ళి మళ్ళీ మాకు ఏది మాకు ఏ సౌకర్యం చేయలేదు, ఏది చేయలేదు. మమ్మల్ని మభ్యపెట్టి ఆ భూములు తీసుకొని భూములకు ఏం కాకుండా చేసి మమ్మల్ని ఆగం చేసి ముదిరాజులను నాలుగు కులాల పది కులాల ఆ కులాల మొత్తాన్ని ఆగం చేసి మమ్మల్ని ఈ విధంగా చేసి మళ్ళీ అక్కడ dumping yard అని పెట్టి, అదే కాకుండా ఇక్కడ ఈ ఊరజర్ల ముదిరాజు సంఘం అయితే దగ్గర దగ్గర వెయ్యి కడుపు ఉన్నది. వెయ్యి కడుపుకు నష్టమవుతుంది బాగా, ఇళ్ళ చేపలు మొత్తం చచ్చిపోతున్నాయి.
ఇప్పటికైనా మా భూములు మాకే కావాలని నినాదాలు ఇస్తున్నారు.
గవర్నమెంట్ అన్యాయంగా గుంజుకున్నటువంటి పంచరాయి భూములను వెంటనే, గవర్నమెంట్ అన్యాయంగా గుంజుకున్న పంచరాయి భూములను వెంటనే, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు. We want, we want, we want, we want, we want. మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు.
మా భూములు తీసుకొని మనిషికి రెండు ఎకరాలు ఉన్న భూములు తీసుకొని మమ్మల్ని ఎటుగాని జీవితం చేసింది, మమ్మల్ని ఎటుగాని పక్షులు చేసింది. అన్నీ ఏమేమో గవర్నమెంట్ తీసుకొని పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అవేవో కట్టించి జాగ్రత్త అన్నది అక్కరేం చేసింది. మమ్మల్ని నౌకర్లు లేవు, మా భూములు లేవు, మా జాగాలు లేవు, తీసుకొని మమ్మల్ని ఆగం చేస్తారు.
ప్రజల సమస్యలు రాజకీయ నాయకులకు ఓట్లు దండుకునే పాశుపతాస్త్రాలు. madikonda dumping yard ఏర్పాటు చేసిన ప్రాంతం మాత్రము వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలో ఉంటుంది. దాన్ని ఆనుకుని ఉన్న చాలా గ్రామాలు స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ పరిధిలో ఉంటాయి. గతంలో ఎమ్మెల్యేగా వర్ధన్నపేట నుంచి ప్రాతినిధ్యం వహించిన కొండేటి శ్రీధర్, ఆరూరి రమేష్ ఈ సమస్యకు సంబంధించి ఏనాడు పట్టించుకోలేదని స్థానిక ప్రజలు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కానీ అప్పుడు కోడెడ శ్రీధర్ ఎమ్మెల్యేగా, తర్వాత కలెక్టరు, అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు పెట్టిండ్రు కాబట్టి ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది కాబట్టి మరి అప్పుడు అరూరి రమేష్ పది సంవత్సరాలు చేసినా కానీ ఆయన ఏమి చేయలేకపోయిండు. తర్వాత ఏంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి వాళ్ళు పెట్టిన ప్రభుత్వమే కాబట్టి ఇప్పుడు మాకు ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. నాలుగు ఊర్లు ఐదు ఊర్ల కాంచెల్లి మేము దమ్ములు దాకర్లు మందులు తినలేక సస్తానము. కాబట్టి ఆ dumping yard తీసివేయాలని మేము కోరుచున్నాం.
dumping yard ఏర్పాటు చేసిన స్థలం పూర్తిగా వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలో ఉంటుంది. వర్ధన్నపేటకు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే నాగరాజు ఎన్నికల సమయంలో ఈ డంపింగ్ యార్డుకు సంబంధించిన ప్రస్తావన తీసుకురావడమే తప్ప ఇప్పుడు దాదాపు ఏడాది గడుస్తున్నప్పటికీ ఆ డంపింగ్ యార్డ్లో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, డంపింగ్ యార్డుకు సంబంధించిన సమస్యను పరిష్కరిద్దామన్న ఆలోచన ఏమాత్రము లేదు, కనీసం పట్టించుకోవడం లేదని ఆ మడికొండ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఆ ఎలక్షన్ టైంలో, అసెంబ్లీ ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడికి వచ్చి మడికొండ సాక్షిగా మేము మా అభ్యర్థి నాగరాజు గారిని గెలిపిస్తే డంపింగ్ యార్డ్ను వెంటనే వన్ సంవత్సర కాలంలోపు ఈ డంపింగ్ యార్డ్కి శాశ్వత పరిష్కారం చూపిస్తాం, dumping yard ఇక్కడ లేకుండా చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. అయ్యా నాగరాజు గారు, నేను ఇప్పుడు aakeru news సాక్షిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, సంవత్సర కాలం గడిచిపోయింది, ఇచ్చిన హామీ ఏమైంది? కేవలం మీరు కూడా ఒక రాజకీయ నాయకుల్లాగానే ప్రవర్తిస్తున్నారా? కేవలం రాజకీయ రాజకీయాలు చేయడానికి, డబ్బు సంపాదించుకోవడానికి, ఆస్తులు కూడా పెట్టుకోవడానికి మీరు కూడా మీరు కూడా రాజకీయాల్లోకి వచ్చారా అని చెప్పి నేను మీడియా సాక్ష్యం మేము ప్రశ్నిస్తున్నాం.
ఇక స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పరిధిలో ఉండే గ్రామాల్లోని ప్రజలు సైతం ఇదే రకమైన సమస్యను ఎదుర్కొంటున్నారు. ప్రాతినిధ్యం వహించిన డాక్టర్ రాజయ్య కానీ, ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కడియం శ్రీహరి కానీ ఈ సమస్యను ఏమాత్రం పట్టించుకోలేదని చెప్తున్నారు.
అదేవిధంగా ఇక్కడ స్థానికంగా మరో ఎమ్మెల్యే, ఎంపీ ఉంటారు, తండ్రి కూతుర్లు కడియం కావ్య గారు కానీ, కడియం శ్రీహరి గారు కానీ గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వాళ్లకు పార్టీలు మారడం మీద ఉన్న శ్రద్ధ ఈ ప్రజల ప్రజా సమస్య పైన లేదు. తలమానికమైనటువంటి గన్న గన్పూర్కు గుండకాయలాగా ఉంటుంది రాంపూర్. రాంపూర్తో మడికొండతో కడియం శ్రీహరి గారికి ఎంతో అభినవ సంబంధాలు ఉంటాయి. కానీ ఈ ఈ సమస్యను మాత్రం మనకు కనబడతలేదు. తన రాజకీయ లబ్ధి కోసము, తన కూతురు యొక్క రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ప్రజల్లోకి వస్తూ ఉంటారు.
నాయకులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినాం, స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చినాం, రోడ్ల మీద ధర్నాలు చేసినాం. అంటే మేము తిరిగి తిరిగి మా చెప్పులు అరుగుతున్నాయి తప్ప రాజకీయ నాయకుల చెవుల మీద కూడా పేను పారతలేదు. అంటే వాళ్ళకు ఓట్లున్నప్పుడు మాత్రం మా ఓట్లు కావాలి, వాళ్ళు గెలవాలి, వాళ్ళు సంపాదించుకోవాలి, అంతవరకే ఉన్నది. తప్పితే మరి ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నది మరి మేము ఎట్లా పట్టించుకోవాలి? అరే మేము అప్పుడు వారు మాకు ఓటేసిండ్రు కదా, మేము వాళ్ళకి న్యాయం చేస్తామని ఒక్కడు కూడా మా ఇంట్లోకి వచ్చినోడు లేడు. వచ్చినప్పుడు అమ్మ దండం పెడతాం, మీరు అన్న ప్రతిదీ మేము చేస్తాము, మీ కాళ్ళు కూడా మొక్కుతామంటారు. తర్వాత వాడు కాళ్ళు మొక్కుడు కాదు, మా కాళ్ళని బట్టి కింద పడేస్తాడు ఒక్కొక్కడు. అంటే అట్లా తయారైపోయిండు రాజకీయ నాయకులు కూడా.